హలో అండి, అందరికి నమస్తే. నేను మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్. ఈరోజు ఒక టాపిక్ చెప్పాలనుకుంటున్నాను. భూమి మీద, భూమి లోపల మూడు రకాల రాళ్ళు అనేవి ఉద్భవించి ఉన్నాయి. అవి న్యాచురల్గా సహజసిద్ధంగా ఏర్పడ్డాయి. ఇవి ఎప్పుడు ఏర్పడతాయి అంటే, భూమి లోపల దాగి ఉన్న క్రస్టల్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒకదానికొకటి విడిపోయినప్పుడు భూమి లోపల ఉన్న శిలాద్రవం అనేది పైకి వస్తుంది. చాలా 1200 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు కలిగి ఉంటుంది. చాలా ప్రెషర్గా ఉంటుంది. వాటిపైన రాళ్ళు ఇట్లా కప్పి ఉంచడం వలన చాలా ప్రెషర్గా ఉంటుంది. ఎప్పుడు పైకి వద్దామా, ఎప్పుడు పైకి వద్దామా అన్నట్టుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది అది ఆ శిలాద్రవం. ఆ శిలాద్రవం మరి భూమి మీదకి రావాలంటే ఒక ఓపెనింగ్ అనేది ఉండాలి కదా. ఆ ఓపెనింగే వల్కనో. వల్కనో అంటే అగ్నిపర్వతం. ఈ అగ్నిపర్వతం నుండి ఈ శిలాద్రవం చాలా పీడనంతో టెంపరేచర్కి చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. ఒత్తిడికి లోనైనప్పుడు బయటికి ఎగురుకుంటూ చిమ్ముకుంటూ బయటకు వచ్చేస్తుంది. దాంట్లో gases, different different solids, liquids, గ్యాసెస్తో కలిగి ఉంటుంది ఆ మెటీరియల్. భూమి లోపల దాగి ఉన్న శిలాద్రవాన్ని ఏమో మ్యాగ్మా అంటాము. ఏదైతే మ్యాగ్మా భూమి లోపల క్రిస్టల్ ప్లేట్స్ కింద ఉంటుందో అది పైకి వచ్చిన తర్వాత దాన్ని లావా అని చెప్పొచ్చు. ఈ లావా పైకి వచ్చిన తర్వాత కొన్ని వందల కిలోమీటర్ల వరకు ప్రవహిస్తూ ఉంటుంది. చాలా వేడిగా ఉంటుంది. అందులో ఉన్న ఎప్పుడైతే భూ వాతావరణంలోకి ఆ లావా అనేది వస్తుందో ఆ భూ వాతావరణంలోకి అక్కడ ఉన్న వాయువులు సల్ఫరు, కార్బన్ డైఆక్సైడ్, మోనాక్సైడ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ, మీథేను అలాంటివి భూ వాతావరణంలో కలిసిపోయిన తర్వాత అది చల్లబడుతుంది, ఘనీభవనం చెందుతుంది. ఘనీభవించిన తర్వాత ఒకటేసారి లావా వెంటనే స్పాట్గా అది ఎప్పుడైతే అగ్నిపర్వతం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఘనీభవిస్తుందో అప్పుడు ఫైన్ గ్రైండ్ రాక్స్ అనేవి వాటి కంపోజిషన్ ఏర్పడతాయి. ఎప్పుడైతే లావా చాలా స్లోగా సాలిడిఫికేషన్ జరుగుతుందో అప్పుడు ఎక్కువ సైజు క్రిస్టల్స్ అయితే పెద్దగా ఉంటాయి. వాటిని గ్రానైట్ అని చెప్పవచ్చు. అయితే ఈ లావా నుండి ఉద్భవించిన తర్వాత, ఘనీభవన చెందిన తర్వాత అగ్నిశిలలు, అవక్షేప శిలలు, రూపాంతర శిలలు అనేవి మూడు రకాలుగా ఏర్పడతాయి. ఈ అగ్నిశిలలు అనేటివి ఏంటంటే granite, basalt, rhyolite, pegmatite, black granite ఉదాహరణకి చెప్పుకోవచ్చు. ఇవి అగ్నిశిలలు అంటే అగ్ని నుండి పుడతాయి కాబట్టి అగ్నిశిలలు అంటాం. అంటే ప్రైమరీ శిలలు అని అంటాము. ప్రైమరీ అంటే మొదటగా పుట్టిన వీటి నుండి వాతావరణ మార్పులకి, ప్రెషరు, టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత, పీడనం, రసాయనిక చర్యలకి లోనైన తర్వాత ఏదైతే పేరెంట్ రాక్ ఉందో దాని నుండి విడిపోతాయి. విడిపోయిన తర్వాత అవి వాన వచ్చినప్పుడు వాన నీటి చేత, గాలి చేత కానీ, ఐస్ చేత కానీ, గ్రావిటీ వల్ల కానీ ఎత్తైన ప్రదేశం నుంచి లోతట్టు ప్రాంతాలకి రోల్ డౌన్ అవుతూ వెళ్తాయి. వెళ్ళి ఎక్కడైతే వాటి వెలాసిటీ, వాటి వేగం ఆగుతుందో అక్కడ ఆగిన తర్వాత అక్కడ భూమి మీద నిలబడిపోతాయి. నిలబడిపోయిన తర్వాత వర్షం ఒకవేళ వాగులోకి వెళ్ళామనుకోండి, వాగుల్లో వచ్చే వాటర్ అంతా రొటేట్ చేసుకుంటూ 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 వెళ్ళి ఎక్కడో ఒకసారి డిపాజిట్ అయిన తర్వాత one by one, layer by layer, layer by layer అట్లా కొన్ని లక్షల సంవత్సరాలు అవి భూమి లోపల కప్పి ఉంచబడి ఉండడం వలన అవి అవక్షేప శిలలుగా రూపాంతరం చెందుతాయి. ఈ అవక్షేప శిలలు అంటే ఎక్కువ దూరం ప్రయాణించిన రాళ్ళు ఏమో చాలా స్మూత్గా కలిగి ఉంటాయి.
నా నమస్తే. డెవలప్ వచ్చింది కథ.
వాటిపైన ఉన్న గ్రైన్స్ ఏవైతే మూలలు ఉన్నాయో కార్నర్స్, వాటిని ఎక్కువ దూరం నుంచి అంటే వాటి పేరెంటల్గా ఎక్కడో ఉండి చాలా మైళ్ళ దూరం ప్రయాణించినప్పుడు వాటి సర్ఫేస్ అనేది చాలా స్మూత్గా అవుతుంది.
చేస్తుంది కదా బండి మాది ఇప్పుడా లేకుంటే కూడా మనకు ఇబ్బంది అవుతుంది. 9 కాలే.
వాటిని కంగ్లామరేట్స్ అంటాం.
అది.
ఇసుక రాయి మొత్తం ఇసుకతో గట్టి పదార్థం అయినట్టయితే దాన్ని ఇసుక రాయి అంటాం, బ్రిక్సీ అంటాం. దాని కార్నర్స్ కనుక షార్ప్గా ఉన్నట్లయితే ఇవి sand stone, shale, breccia, conglomerate, arkose, ఇవన్నీ లైమ్ స్టోన్, ఇవన్నీ మనం sedimentary రెండవ తరగతికి చెందిన రాక్స్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే క్రస్టల్ ప్లేట్స్ అనేవి ఒత్తిడి వలన భూమి లోపలికి కుంచుకుపోయినప్పుడు అక్కడ భూమి క్రిస్టల్ అస్నోస్పియర్ నుంచి కాంటినెంటల్ ఏదైతే ఉందో వాటి మధ్యలో లిథోస్పియర్, కాంటినెంట్స్ ఉంటాయి. కాంటినెంట్స్ ఏదైతే క్రిస్టల్ ప్లేట్స్ కలిగి ఉంటాయో అది లిథోస్పియర్ ప్లస్ ఆస్టినోస్పియర్ మధ్యలో హాట్ శిలాద్రవం ఉంటుంది కాబట్టి ఆ శిలాద్రవం ఈ కుంచుకుపోయిన క్రిస్టల్ ప్లేట్స్తోని కెమికల్ రియాక్షన్ జరిగి మూడవ రకంకి చెందిన మెటమార్ఫిక్ రాక్స్ ఏర్పడతాయి. అవి లైమ్ స్టోన్ నుంచి మార్బుల్ ఏర్పడుతుంది, క్వార్జ్ నుండి క్వార్జైట్ ఏర్పడుతుంది, గ్రనైట్ నుండి నైస్ ఏర్పడుతుంది, షేల్ నుండి షీస్ట్ ఏర్పడుతుంది. ఈ రకంగా మూడు రకాల శిలలు ఏర్పడతాయి. ఇవి ఒక్కొక్కటి వాటి పొందుపరచబడిన అవి రూపాంతరం ఏ విధంగా చెందినాయి అనేది సహజసిద్ధమైన చర్యలకు లోబడి మూడు రకాల రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. For more videos please subscribe my channel. This is me Suman.